నమస్తే అండి, నా పేరు కిషోరు. నేను ఇవాళ ఇక్కడ బ్రిక్స్ తయారు చేసే ఫ్యాక్టరీ కాడికి వచ్చాను. మీరు చూస్తుంది బ్రిక్స్ తయారు చేసే ఫ్యాక్టరీ ఇది. ఈ ఫ్యాక్టరీ మొత్తం ఎనర్జీ చెక్ చేశాను. ఇవాళ ప్రాబ్లమ్స్ ఏంటంటే కూలీలు ఎక్కువ నిలబడలేదు, అంటే కూలీలు ఉండలేదు, పర్మనెంట్గా ఉండలేదు, వాళ్ళు మారుతూనే ఉంటున్నారు. వీళ్ళు తయారు చేసిన బ్రిక్స్ మొత్తం అమ్ముడు పోవట్లేదు, అవి కూడా స్టాకు ఎక్కడిదక్కడే ఉంటుంది, స్లోగా ఉంటుందండి వీళ్ళ వ్యాపారం మొత్తము. అందుకని చెప్పేసి ఈ ప్లాంట్ మొత్తం చెక్ చేశాను నేను. చెక్ చేస్తే మీరు చూస్తున్న మొత్తం బ్రిక్స్ మొత్తం నిల్వ ఉన్నాయి, అవి అమ్ముడు పోవట్లేదు, తయారు చేసినట్లు ఉన్నాయి. అందుకని నన్ను సంప్రదిస్తే నేను మొత్తం ప్లాంట్ చెక్ చేసి దీంట్లో వచ్చేకి కొన్ని ఎనర్జీస్ చెక్ చేసిన తర్వాత జియోపతిక్ లైన్స్ అనేవి చూశాను నేను. ఆ జియోపతిక్ లైన్స్ రెండు ఉన్నాయి. ఆ జియోపతిక్ లైన్స్కి రెమెడీ చేశాను నేను. ఈ వీడియో అనేది 10 రోజులు బ్యాక్ దండి. నేను చెక్ చేసిన తర్వాత మొత్తం చెక్ చేసి రెమెడీ చేశాను. ఆ రెమెడీ ఏంటంటే ఈ లైన్కి చూశారు కదా మీరు, మీకు కనపడుతుంది ఒక చిన్నది 1 ఫీట్ గొయ్యిలాగా తీసామండి. దాంట్లో వచ్చేకి జియోపతిక్ రాడ్ ఒకటి ప్లస్ గోమ చక్రాలు ఇంకా క్రిస్టల్స్ పెట్టేసాము. ఇంకో సైడ్ రెండో సైడ్ వచ్చేకి సాల్ట్, దాంట్లో కూడా ఒక ఫీట్ గొయ్యిలో ఒక సాల్ట్ పెట్టేసాము. సాల్ట్ పెట్టేసి అది క్లోజ్ చేసాము. వన్ సైడు అంటే ఒక జియోపతిక్ లైన్ ఇది మొత్తం క్లోజ్ చేసాము. ఇది రెండో సైడ్ అండి. రెండో సైడ్ జియోపతిక్ లైన్ కూడా సేమ్, రెండో లైన్ కూడా సేమ్ రాడ్డు, గోమ చక్రాలు, క్రిస్టల్స్ ప్లస్ సాల్ట్, ఇంకో దాంట్లో సాల్ట్ కలిపేసి పెట్టేసి రెమెడీ చేసామండి. 1 వీక్ తర్వాత నేను చెక్ చేసిన తర్వాత ఆ పర్సన్ అడిగితే బాగుంది అని చెప్పానండి. మీకు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, సరిగ్గా నడవకపోయినా బ్రిక్స్ కానీ, ఇంకా ఏ బిజినెస్ అయినా నడవకపోయినా కానీ ఏదైనా సరే ఒకసారి నన్ను సంప్రదించండి. నేను మీ కూడా చెక్ చేసి దాంట్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి రెమెడీలు అవి చెక్ చేసి చేస్తామండి. ఉంటాను. Thank you అండి.